విశాఖపట్నం, విజయవాడ, నెల్లూరు, తిరుపతి లాంటి నగరాల్లో ఫుట్పాత్లపై, జంక్షన్లలో, రోడ్ల పక్క తోపుడు బళ్లపై వ్యాపారాలు చేసుకునే వారిని అక్కడ నుంచి తరలిస్తున్నారు. ఇలా వారిని తరలించడానికి ఒక బలమైన కారణం ఉంది. వీధి పక్కన ఎవరూ వ్యాపారాలు చేసుకోకూడదు. వారికి సమాజంలో గౌరవప్రదంగా జీవించేలా అవకాశాలు కల్పించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, పురపాలక శాఖ మంత్రి నారాయణ భావించారు. అందుకే వారి కోసం రోడ్లు వెడల్పు చేసి, వెడల్పు చేసిన ప్రాంతంలో వరుసగా దుకాణాలు నిర్మిస్తున్నారు. వాటిని చిరు వ్యాపారులందరికీ నెలకు 300 నుంచి 500 రూపాయల వరకు కేటాయిస్తారు. దీనివల్ల వీరంతా దుమ్ము, ధూళిలో వ్యాపారాలు చేయకుండా గౌరవంగా షాపుల్లో చేస్తారు. అనారోగ్య సమస్యలు తలెత్తవు. షాపులు కాబట్టి వ్యాపారం కూడా పెరుగుతుంది. వివిధ శాఖల నుంచి వచ్చే ప్రభుత్వ సిబ్బందికి డబ్బులు చెల్లించాల్సిన అవసరం ఉండదు. వీరు చెల్లించే అద్దె ద్వారా కార్పొరేషన్లకు, మున్సిపాలిటీలకు ఆదాయం పెరుగుతుంది. ఇలా రెండు వైపులా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నారు. ముందుగా మంత్రి నారాయణ తన సొంత నగరం నెల్లూరు నుంచే ఈ విధానాన్ని అమలు చేశారు. తర్వాత ఇతర నగరాల్లో అమలు చేయబోతున్నారు. వాస్తవానికి 2014 నుంచి 19 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలోనే ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. నాడు కొన్ని నియోజకవర్గాల్లో విజయవంతంగా కొనసాగాయి. ఏపీని స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దాలనే లక్ష్యంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది.